జ్యోతిషాన్ని నమ్మాలా వద్దా? నమ్మకపోతే ఎలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది? అంశాలపై పూర్తిస్థాయిలో చర్చించేందుకు ప్రస్తుతం మనతో పాటు శివశాస్త్రి పంతులు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Welcome to Syera Media పంతులు గారు. ఈ ఇప్పుడు నేను ప్రస్తావించిన అంశాలకు సంబంధించి ఎలా నివృత్తి చేయగలుగుతారు మీరు? ఎస్, ఈ జ్యోతిష్యం విషయానికి సంబంధించి చాలామంది ఈ మధ్యలో బాగా విరివిగా నమ్ముతున్నారు. చాలామంది జ్యోతిష్యం చెప్పడానికి కూడా కొంతమంది అంటే అర్హత ఉన్న వాళ్ళు వస్తున్నారు, అర్హత లేని వాళ్ళు కూడా వస్తున్నారు.
అవును.
ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో అసలు వాస్తవంగా జ్యోతిష్యాన్ని నమ్మాలంటారా? ఒకవేళ జ్యోతిష్యులు చెప్పినటువంటి ఆ జ్యోతిష్యంలో వాస్తవం ఎంత ఉండబోతుంది?
ఒకటి జ్యోతిష్య శాస్త్రం, అది మీకు అర్థమయ్యే భాషలో సింపుల్గా చెప్తా, మీకు కానీ ప్రేక్షకులకు అర్థమయ్యే చెప్తా వినండి. జ్యోతిష శాస్త్రం అంటే మనకు జ్యోతి అంటే ఏంటి? వెలుగు, ఒక కాంతి. అంటే చీకటిలో ఉన్నవాడికి వెలుగులోకి తీసుకువెళ్ళడమే జ్యోతిష్యం. జ్యోతిష్యం అంటే చీకటిలో ఉన్నవాడికి వెలుగులోకి తీసుకువెళ్ళడమే జ్యోతిష్యం. ఒకటి పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2 ఏంటంటే జ్యోతిష్యం వేరు, పంచాంగం వేరు. ఇప్పుడు మనకు చాలామందికి పంచాంగం రాగానే ఏం చేస్తారంటే జ్యోతిష్యం వచ్చా అని చెప్పేసి బయటకు వచ్చేస్తారు. పంచాంగంలో ఏముంటుందంటే తిథి, యోగ, కరణ, నక్షత్ర, వార, ఈ 5. తిథి, వార, యోగ, కరణ, నక్షత్రములు 5 ఉన్నాయి కదా. 5 అంటే పంచ. ఆ 5 ఒక దగ్గర ఉన్నాయి కదా, అంగం, పంచ అంగములు, సరిపోయింది అంతే. పంచాంగం ద్వారా మనం ఏం చెప్పొచ్చు జనాలకంటే, ఉన్న వ్యక్తికి, వచ్చిన వ్యక్తికి గురుబలం ఉందా లేదా, ఈ రోజు ఏ రాశి అంటే ఈ రోజు ఏ నక్షత్రం నడుస్తుంది ఈ సమయానికి, ఈ రోజు ఏ రోజు ఏ తిథి నడుస్తుంది, ఏ యోగం ఉంది, ఏ కరణం ఉంది, బస్ అంతే. జ్యోతిష్యం అనేసరికి ఏంటంటే ఒక వ్యక్తి జ్యోతిష్యం చూసినప్పుడు ఏం చెప్తాం మనం అంటే, ఆ జ్యోతిష్యం ఉన్న వ్యక్తి చూసిన వ్యక్తికి ఏ విధంగా ఉంటుంది లైఫ్ స్టైల్, తనకి మ్యారేజ్ అవుతుందా కాదా, ఇతనికి వివాహ యోగం ఉందా లేదా, ఇతనికి 2 వివాహాలు అవుతాయా, అయినా మొదటి వివాహం మంచిగా ఉంటుందా లేదా, సంతాన యోగం ఉందా లేదా, భవిష్యత్తులో ఎప్పుడైనా బాగుపడతాడు, ఇతనికి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాడు, ఉద్యోగం వచ్చే అవకాశం ఉందా లేదా, ఇవన్నీ కూడా మనకు తెలిసే జ్యోతిష్యం. జ్యోతిష్యం అనేది ఎలాగంటే, జ్యోతిష్యం అనేది ఒక సముద్రం లాంటిది. ఇప్పుడు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నాడంటే ఆయన డాక్టర్ కంప్లీట్ చేసినా, ఎంబీబీఎస్ కంప్లీట్ చేసినా కానీ రోజు కొత్త నేర్చుకుంటూనే ఉండాలి. అంటే ప్రతిరోజు చదువుతూనే ఉండాలి ఎంబీబీఎస్ అంటే కూడా. కాబట్టి అదేవిధంగా ఈ జ్యోతిష్యం అంటే కూడా ఏంటంటే ఒక సముద్రం లాంటిది. ఇందులో ఎంత తెలుసుకున్నా కానీ చాలా తక్కువనే వస్తుంది. అంటే ఎంత తెలుసుకున్నా కానీ ఇంకా నేర్చుకోవాలి నేర్చుకోవాలనే ఉంటుంది జ్యోతిష్యంలో. అయితే ఈ జ్యోతిష్యం ఏమవుతుందంటే చాలామంది కూడా ఈ బయటి ప్రపంచంలో ఉన్న అందరూ కూడా జనాలు, పంతులు కావచ్చు, జనాలు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తున్నారంటే జ్యోతిష్యము పంచాంగం నేర్చుకుని జ్యోతిష్యం వస్తున్నారు. వాడికి చిన్నది ఉన్నా సరే ఏమంటున్నారంటే మనకు పాశుపతాలను ఉంటాయి, పాశుపత హోమాలు, వివిధ రకాల శాంతులు ఉంటాయి. వాడికి అసలు ఏంటో తెలియదు. ఇప్పుడు చాలామంది బయట, ఇప్పుడు జరిగే చెప్తాను మీకు, చాలామంది బయట ఏమంటారంటే కుజదోషం అంటారు. కుజదోషం ఎన్ని రకాలు ఉంటుందంటే ఎవరికి తెలియదు. కుజదోషం ఎన్ని రకాలంటే ఎవరికి, ఈవెన్ కొంతమంది చెప్పే పంతులకు కూడా అవగాహన ఉండదు. కుజదోషం ఎన్ని రకాలంటే కుజదోషం ఉంది అంతే, ఎందుకు వచ్చిందంటే చెప్పలేరు. మళ్ళీ ఎందుకు లగ్నంలో ఉంది కూడా కుజదోషం ఉంది అంతే. కుజదోషం అనేది మూడు రకాలుగా ఉంటుంది. లగ్నం నుంచి ఉంటుంది, చంద్రుడి నుంచి ఉంటుంది, శుక్రుడి నుంచి ఉంటుంది. లగ్నం నుంచి ఉంటే ఒక రకమైన సమస్య వస్తుంది, చంద్రుడి నుంచి ఉంటే ఒక రకమైన సమస్య వస్తుంది, శుక్రుడి నుంచి ఉంటే ఒక రకమైన సమస్య వస్తుంది. అంటే ఉన్న స్థానాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మీరు అన్నట్టుగా జ్యోతిషం నమ్మాలా వద్దా అంటే జ్యోతిష శాస్త్రం కూడా స్పష్టంగా చెప్తుంది ఏంటంటే నమ్మేవాడికే జ్యోతిషం చెప్పాలి, నమ్మని వాడికి చెప్పకూడదు. వాడు నమ్మనప్పుడు వాడు వచ్చి అడిగినా నేను చెప్పను పురాణ ఆయన దండం పెట్టాలి. ఎందుకంటే చెవిటోడు ముందు శంకు ఊదినామంటే ఊది ఊది మన బుగ్గలను వస్తాయి తప్ప వానికి ఏమి వినరాదు. ఇది కూడా అంతే. జ్యోతిష్ శాస్త్రం కూడా ఏంటంటే వినేవాడికి, చెప్పింది చేసుకునేవాడికి చెప్తే చెప్పినందుకు మనకు ఒక విలువ ఉంటుంది. మనం చెప్పిన విధంగా వాడు చేసుకుంటే వాని యొక్క ఫలితాలు మంచిగా, అంటే ఏదైతే నెగిటివ్ ఉంటుందో అదంతా దూరం వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్స్ అంటే వాడికి వస్తాయి. వాడు ఎక్కువ ఇక్కడ మనం చెప్పింది ఊ అని చెప్పేసి మనం చెప్పిందే చేసుకున్నాడు అనుకోనండి, మనం చెప్పింది వేస్టే. వాడు చెప్పిన రెమెడీ పాటించడు కాబట్టి వాడి జీవితం అంతే ఉంటుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రం కానీ ఇవన్నీ కూడా నిజానికి ఉన్నాయి. అదేవిధంగా మళ్ళీ ఏంటంటే మీకు దేవుడు ఉన్నాడు, జ్యోతిష్ శాస్త్రం ఉంది, వాస్తుశాస్త్రం ఉంది. కాకపోతే ఇప్పుడు ఏమైపోతుందంటే మరీ ఘోరంగా అయిపోయింది. ఎలాగంటే వేరే ఇతర వాళ్ళు వచ్చేసి ఏమంటున్నారంటే ఇవన్నీ మూఢనమ్మకాలు అని చెప్పడము. తర్వాత దానికి తోడు మా యొక్క అర్చక స్వాములు, మా యొక్క పంతులు కూడా ఏంటంటే మరీ ఘోరంగా చేస్తున్నారు. ఈ మధ్యకాలం నేను కొంతమందిని చూశాను బయట, ఎలా ఉన్నారంటే ప్రతి దానికి కూడా డబ్బు, దాంతోపాటుగా ఏంటంటే వాస్తు జ్యోతిష్యం అని చెప్పి చెప్పడము, వాడికి తెలిసిందే గింత, అది నేను ఇంత పెద్ద పండితులు అని చెప్పేసి రాసుకోవడము. దాంతోపాటు ఏంటంటే వాడికి పంచాంగం వస్తుంది, జ్యోతిష్య పండితులు అని చెప్పేసి ఒక విజిటింగ్ కార్డు కొట్టేయడము. వాడికి కేవలం వైదికం వస్తుంది. వైదికం వేరు, జ్యోతిష్యం వేరు, తాంత్రికం వేరు, వాస్తు వేరు. ఈ నాలుగు కూడా వేరు వేరు సబ్జెక్ట్స్ అన్నమాట ఇవి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే వైదికం అంటే మంత్రోచ్చారణ, పూజలు చేయడం అన్నమాట. వాడికి కేవలం పూజలు చేయడమే వచ్చు. ఒక నెల 2 నెలలు పోయి యానవ దగ్గర పంచాంగం నేర్చుకొని వస్తాడు. అది మొత్తం కంప్లీట్ నేర్చుకోడు. వాడు ఓపిక దాన్ని నేర్చుకున్న తర్వాత నాకు వేరే పని ఉందని బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాడు, విజిటింగ్ కార్డు ఏమని ఇస్తారంటే సరే so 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 X name వేసేసి నేను వైదిక పురోహితుణ్ణి, జ్యోతిష్యుణ్ణి, తర్వాత వాస్తు పండితుణ్ణి అని చెప్పి రాసుకుంటాడు. అలా ఏముండదు మళ్ళీ. సరే ఇది ఉంది. ఇప్పుడు ఎవరైనా జనాలు ఏమన్నా, ఇప్పుడు మాలాంటి వాళ్ళు కానీ కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఏం చేస్తారు, కాల్ చేస్తారు, మాట్లాడతారు. వాడు ఏమైనా తప్పు చెప్పినా కానీ, అవతల ఉన్న పంతులు గారు ఏమైనా తప్పు చెప్పినా కానీ వీళ్ళు ఏమంటారు, అది ఎట్లా వచ్చింది పంతులు చెప్పండి అని అంటారు. అవగాహన లేని వాళ్ళు ఏమంటారు, అయ్యో అవునా పంతులు గారు, సరే పంతులు గారు, సరే పంతులు గారు అంటారు. ఈ పంతులు ఏం చేస్తాడు, దొరికింది కదా అని చెప్పేసి అమ్మ శాంతి పెట్టుకోండి అని చెప్పేసి శాంతి పెడతాడు.
సరే, నేను శాంతి పెట్టడం తప్పని చెప్పను, ఎందుకంటే వాడి జాతకంలో ఎంతో కొద్దిగా వీనికి అవగాహన ఉంది కాబట్టి దాన్ని చూసి శాంతి పెడతాడు. కానీ ఆ శాంతి కూడా ధార్మికంగా ఉండాలి. ఎట్లా ఉండాలి ధార్మికంగా అంటే, నిజానికి అర్చకత్వం, పురోహితం. మనం దీన్ని అర్చకత్వం అంటాం, పురోహితం అంటాం. పురోహితం అంటే ఏంటి? పరుల యొక్క హితం కోరుకునేవారు పురోహితుడు. అర్చకత్వం అంటే ఏంటి? సేవాభావకం. ఈ రెండు మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్క అర్చకుడు ముందుకు వెళ్ళి జనానికి సేవ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నేను సేవ చేస్తున్నా, నేను పురోహితుడిని సేవ చేస్తున్నా అంటే బయట మాకు కూడా ఎవడేం ఫ్రీగా ఏమి ఇవ్వడు. ఎవ్వరు కూడా మాకు ఫ్రీగా ఇంత రవ్వ కావాలి మాకు, నేను పురోహితున్నా అయ్యి అంటే ఎవడేమి ఇవ్వడు, డబ్బులు ఇవ్వమంటాడు మాకు కూడా. కాకపోతే ఏంటంటే తీసుకోండి, డబ్బు తీసుకోండి, కానీ ఉన్నవాడిని లేనివాడిని చూడాలి. ఇప్పుడు ఎలాగంటే ఒక పేదవాడు ఉన్నాడు, ఇప్పుడు వాడికి ఒక 20,000 పెట్టి పూజ చేయించుకుంటే బాధపడతాడు తను. 20,000 పూజ చేయించుకుంటే తను అయోమయస్థితికి వెళ్ళిపోతాడు. 20,000 ఇక్కడనే పెట్టాలా పూజకి, తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి నా పరిస్థితి ఏమో వీడు ఆలోచిస్తాడు. అదే ఉన్నవాడికి 30,000 చెప్పినా పెట్టేసుకుందాం పంతులు అంటాడు. నిజమా కదా అంటాడు. కాబట్టి ప్రతి ఒక్క అర్చకులు ఏం చేయాలంటే ఇది చూడాలి, ఉన్నవాడిని చూడాలి, లేనివాడిని చూసుకుంటూ ఉన్నవాడి దగ్గర 10 రూపాయలు ఎక్కువ తీసుకున్నా పోయేది ఏమీ లేదు. నేను మీడియా ముఖంగా చెప్తున్నా, 10 రూపాయలు ఎక్కువ అడిగి తీసుకున్నా పోయేది ఏం లేదు. కాకపోతే ఆ తీసుకున్న దాన్ని ధర్మం చేయాలి, తీసుకున్న ప్రతి రూపాయికి ధర్మం చేయాలి. అయితేనే ఆ రూపాయి మన దగ్గరకు వస్తుంది. భగవంతుడు కూడా అరే నా సేవలో ఉండి ఈ విద్య నేర్చుకొని 10 మందికి వీడు సహాయం చేస్తున్నాడు, భగవంతుడు మనకి ఇంకో రూపాయి కలగజేస్తాడు. ఆ 30,000 తీసుకొని దానికి ధర్మం చేయలేమనుకోనండి, కేవలం 30 కేవలం 30 కాదు, డబ్బు ఎంతైనా పర్వాలేదు, డబ్బు తీసుకొని దానికి ధర్మం చేయకపోతే భగవంతుడు వీరు నా పేరు చెప్పుకొని మొత్తం అధర్మానికి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి జరిగిన నడిచిన రోజులు నడుస్తున్న తర్వాత భగవంతుడు మెల్లగా కింద పెట్టేస్తాడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!